తెలంగాణ గంగపుత్ర సంఘాల ఐక్యవేదిక ఫౌండర్ ప్రెసిడెంట్ చైర్మన్ రాణవేని లక్ష్మణరావు ఆధ్వర్యంలో గంగపుత్రుల వివిధ సమస్యలు, విద్యా, వైద్యం, ఉద్యోగం, రాజ్యాధికారం కోసం నిధిని ఏర్పాటు చేసి గంగపుత్రుల సమస్యలు పరిష్కరించాలని గంగపుత్ర అభివృద్ధి సేవా సంస్థ పెద్దలు రిటైర్డ్ ఎంఆర్ఓ అనుమాస సుధాకర్, కుంట ఎల్లయ్య మరియు హైకోర్టు న్యాయవాది మాదేశి రాజేష్, శివసేన పార్టీ రాష్ట్ర నాయకులు ఆంధ్రపు దర్శన్, యువసేన నాయకులు గౌటీ గణేష్, నరసింహ పాల్గొని అమ్మాయిలు అబ్బాయిలు చదువుకుంటూ సరైన సమయంలో వివాహం చేసుకొని ఉద్యోగాలు చేసుకొని సమాజానికి ఆదర్శంగా ఉండాలని మరియు విద్య, వైద్యం, ఉద్యోగం, రాజ్యాధికారం కోసం రాష్ట్రవ్యాప్తంగా గంగపుత్రులు ఒక నిధిని ఏర్పాటు చేయుటకు ముందుకు రావాలని, మానవతా దృక్పథంతో ఐకమత్యంతో ఉండాలని, దానికి అతి త్వరలో సమావేశం ఏర్పాటు చేసే దానికి సహకరిస్తామని ప్రముఖులు పెద్దలు పది లక్షలు, ఐదు లక్షలు, రెండు లక్షలు విరాళాలు ప్రకటించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలంగాణ గంగపుత్రులందరినీ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ తీసుకోవాలని, సహకారాలు తీసుకోవాలని, సద్విని చేసుకోవాలని ప్రతి ఒక్కరికి పిలుపునిచ్చారు.
ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాళ్ళను సాల్వ్ చేసే లేవరు, విడిపోతున్నారు. అందుగురించి మన వివాహం జరిగిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ప్రాబ్లమ్స్ కౌన్సిలింగ్ చేయాలండి. మన లాయర్స్ ఉన్నారు, వాళ్ళని కూర్చుని పెట్టి కౌన్సిలింగ్ చేస్తే కొన్ని సెట్ అవుతాయి. మళ్ళీ ఏంటంటే విడాకుల దగ్గర పోకుండా కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు అవేర్నెస్ తీసుకురావాలి. ఏంటంటే మన గంగపుత్రులలో ఇటువంటి జరగకుండా మన మంచి మంచి మేధావులు ఉన్నారు, వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళను ఒక దారిలో పెట్టేసి వాళ్ళను డెవలప్మెంట్ చేయాలని నా ఉద్దేశం అండి.
ఇప్పుడు గంగపుత్ర జాతి యొక్క వివాహ పరిచయ వేదికను పెట్టిన పెట్టి ప్రతిపాదించినటువంటి మన మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. తర్వాత చాలా కుటుంబాలలో వాస్తవంగా ఈ యొక్క ఈ పెళ్ళిళ్ళు చేయక కొన్ని కుటుంబాలు కూడా చాలా వెనకంజ అవుతున్నాయి. దానికి మనం అంతా కొద్దిగా ఎడ్యుకేట్ చేసి వాళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేసి సామరస్యంగా ఏ పెళ్ళిళ్ళు చేసేసినట్టయితే కొన్ని కుటుంబాలకు కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉంటుంది. కొన్ని పెళ్ళిళ్ళు జరిగిన తర్వాత కూడా వాళ్ళకి అవగాహన ఉండో లేకనో కొంతమంది కొన్ని విడిపోయి కూడా కొన్ని కోర్టుల పాలవుతూ ఉన్నారు. అటువంటి ఒక ఈ మధ్యకాలంలో చాలా అటువంటి సమస్యలన్నీ ఎదురవుతున్నాయి. ఎక్కడ చూసినా కానీ కోర్టులలో ఉన్నటువంటి ఈ విడిపోవడం అనేది పెళ్ళైన వారం పది రోజులలోనే విడిపోతున్నారు కొంతమంది. అందుకంటే కొంత ఆ అవగాహన కూడా మనము మనం యొక్క ఏది సంఘాల తరపున మనం కొన్ని ఏది తరచుగా ఇటువంటి సమావేశాలు పెట్టి వాళ్ళను కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి. తల్లిదండ్రులకు చేయాలి, అటు పిల్లలకు చేయాలి, ఆడపిల్లలకు చేయాలి, మగపిల్లలకు చేయాలి. చేసినట్లయితే వాళ్ళ కొద్దిగా ఎందుకంటే అవగాహనతోటి ఎలాంటి భవిష్యత్తులో వాళ్ళ ఏది మనం సంసార జీవితం చక్కగా ఉంటుందంటే లేని పక్షంలో కొంత ఇప్పుడు ఎందుకంటే మధ్య మధ్యనే కొంచెం విడిపోతున్నారు కొంత.
మేము నా మా దృష్టికి వచ్చేది ఒక నాలుగైదు విషయాలు వచ్చినాయి. ఏమి నెల రెండు నెలల్లోనే విడిపోయారు అని అంటే అనేసరికల్లా చాలా బాధాకరమైనటువంటి సమస్య అది. అందుకు మన ఈ జాతికి చెందినటువంటి పెద్దలు, అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు, తర్వాత మేధావులు, వాళ్ళందరూ కూడా కొద్దిగా శ్రద్ధ తీసుకొని ఇటువంటి తరచుగా సమావేశాలు పెట్టి వాళ్ళకందరికీ ఎడ్యుకేట్ చేసేసి ఎలాంటి సమస్యలు భవిష్యత్తులో రాకుండా వాళ్ళని కూడా మనం ఎడ్యుకేట్ చేయాలంటే నేను కోరుతున్నాను.
హనుమాస సుధాకర్, గంగపుత్ర డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ట్రెజరర్గా చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ గంగపుత్ర వివాహ పరిచయ వేదిక తెలంగాణ రణవేణి లక్ష్మణ్ గారు పెట్టిన దాని ప్రకారం చాలా మంచిగా ఉంది. మనకు ఇంతకుముందు జరిగే వివాహ వేదికలు అన్నీ జరుగుతున్నాయి, డబ్బుల కోసమే పెట్టినట్టుగా తయారైపోయారు. అలా కాకుండా ఇప్పుడు జరగబోయే మోసాలు బాగవుతున్నాయి. మ్యాట్రిమోనీలని అవి అని ఇవని ఎక్కువ రోజులు ఉండకుండా అన్ని కోర్టు కేసులలో పోతున్నారు. అవి కూడా జర జరగకుండా ఉండాలంటే మేము మన గంగపుత్రులందరూ వివాహ పరిచయ వేదిక తెలంగాణకు రావాలని మేము కోరు కోరుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడ మన గంగపుత్రుల యొక్క ఆత్మగౌరవం కోసం, గంగపుత్రుల యొక్క సమాజం బాగుపడచడం కోసం మనం ఈరోజు ప్రెస్ క్లబ్లో గంగపుత్రుల యొక్క నిధిని ఏర్పాటు చేద్దామని చెప్పి అతిరథ మహారథులు ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులే. మన సురేష్ అన్న గారు ఇప్పటికీ ఆరుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి, ఎంపీగా పోటీ చేసి, మనలో ఐకమత్యం లేకపోవట్లా మనం వెనకంజలో ఉన్నాం తప్ప మనకు ఉన్నటువంటి బలాన్ని మనం నిరూపించుకుంటలేము. మన గంగపుత్రుల యొక్క బలాన్ని మనం నిరూపించుకుంటే మనం అసెంబ్లీలో అధ్యక్ష అంటాం, పార్లమెంట్లో సారైనటువంటి ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా మనందరం కూడా మనలో మనమే ఒక వ్యక్తి పైకెళ్తుంటే ఆ వ్యక్తిని కాలు పెట్టి కింద గుంజుకు గుంజుకుంటున్నాం మనం. ఆ యొక్క వ్యక్తికి ఎవరైతే పైకెళ్తుంటో వాళ్ళని ఒక చేతునిద్దాం, మనందరం కూడా ఒక నిధిని ఏర్పాటు చేద్దాం. మన గంగపుత్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక గంగపుత్రుల్లో కూడా చాలా ధనవంతులు ఉన్నారు, వేద విద్యావంతులు ఉన్నారు, ఆర్థికంగా చాలా ముందుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు చేయనీకి ఉన్నారు, కానీ మనలో ఒక కమిటీని అక్కడ ఏర్పాటు చేసుకుంటే వాళ్ళందరూ కూడా ముందుకు వస్తారు. మనందరం కూడా రాజకీయంగా ఆర్థికంగా ముందుకెళ్ళవలసిన ఒక బాధ్యత మనందరిపైన ఉన్నది. ఈరోజు గంగపుత్రులు అంటే చిన్న చూపు ఉంది సమాజంలో. మనకు చాలా గౌరవంగా ఉండేటువంటి ఒక జాతి మన జాతి, గంగపుత్ర జాతి. ఆ జాతిని మనము నిరూపించుకుందాం. మనము భీష్మ కులానికి సంబంధించిన వ్యక్తులు. మనం మనము మామూలుగా మన పల్లకీలు అంటారు మనల్ని మనల్ని అంటే దేవుణ్ణి మొయ్యాలంటే, దేవుణ్ణి ఎత్తుకోవాలంటే ఒక బ్రాహ్మణుడు స్నానం చేసుకొని శుద్ధితోటి మడిగట్టుకొని దేవుణ్ణి ఎత్తుకోవాలి. కానీ మనకు ఆ భగవంతుడు ప్రసాదించినటువంటి ఏంటంటే స్నానం చేయకుండా దేవుణ్ణి ఎత్తుకున్నటువంటి ఒక అదృష్టాన్ని మనకు ప్రసాదించిండు. అదే రకంగా మనందరం కూడా జాతి పరంగా మనందరం కూడా కులంగా మనం ముందుకెళ్తే, మనం ఆర్థికంగా ముందుకెళ్తే, మనలో అసెంబ్లీలో మనల్ని ఉంటే మనకు చాలామంది కూడా వెనుకబడినటువంటి కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా పైకి చేతునిచ్చితే మనం అందరం కూడా పైకి రావాల్సిన అవసరం ఉంది. గంగపుత్రుల యొక్క మన యొక్క సత్తాను సాధించి సాడవలసిన అవసరం ఉంది. ఈరోజు మనందరం కూడా ఒక నిధిని ఏర్పాటు చేస్తున్నాం. ఆ నిధి ద్వారా రాబోయేటువంటి రోజుల్లో రాజకీయంగా ముందుకు వెళ్దామనేటువంటి ఒక వ్యక్తుల్ని గుర్తించి వాళ్ళు మనందరూ కూడా ఆర్థికంగా సాయం చేస్తే రాబోయేటువంటి రోజుల్లో మనం కూడా ఒక ముందంజలో ఉంటామని చెప్పి ఈ రోజు ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను శివసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, నేను కోర్ కమిటీ రాష్ట్ర కోర్ కమిటీ మెంబర్, తెలంగాణ ఇప్పటికీ సిరిసిల్లలో ఒక రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన. కానీ చాలామంది మన గంగపుత్రులు ఉన్నారు, కానీ ఓట్లు మాత్రం వేస్తలేరు. ఆ మన ఓట్లు మనకు వేసుకున్నా కానీ మనం కూడా ఒక రాబోయే రోజుల్లో ఒక విజయం సాధిస్తామని చెప్పి నేను ఈ రోజున సభాముఖంగా ఈ ప్రెస్ నోట్ నేను తెలియజేస్తున్నాను.
వేదికపై ఉన్నటువంటి మేధావులు మరియు మన గంగపుత్రుల సోదరులు, మనందరం కలిసి గంగపుత్రులు రాజకీయంగా ఎదగాలని, మనం రాజకీయం పైన పట్టు సాధించాలని, ఒక పునాది, ఒక మెట్టు వేయాలని ఈ సమావేశం ఇక్కడ జరుపుకుంటున్నాము. మేము చూస్తే లాస్ట్ టైం కూడా మన సుదర్శన్, గణేష్, నేను కూడా పోటీలో నిల్చున్నాము. కానీ మన గంగపుత్రుల నుంచి ఎలాంటి సహాయము సహకారం అంద అందకపోవడం చేత కూడా మనం వెనుకంజలో ఉన్నాము. దానికోసమే ఈ రోజు ఇక వేదికలు పెట్టి ప్రతి ఒక్క గంగపుత్రుడు మేము ఉన్నాము, మన యొక్క మెజారిటీ ఉందని మనందరికీ మనందరం ఒకటే నిరూపించుకోవడం కోసం ప్రతి ఒక్కరు గంగపుత్రుడు ముందుకొచ్చి మన గంగపుత్రుడు ఎవరైనా ఉన్న కించపరిచే విధంగా చేయకుండా ప్రతి ఒక్కరు ఓటు వేసి మన యొక్క మెజారిటీని మనం చూపుకుందాం. అదే మన రాజకీయంగా మరియు డబ్బు డబ్బు పరంగా కూడా మన డబ్బులు ఉన్నాయని నిరూపించుకుందాం.